శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి శుక్రవారం నాడు కథా ప్రయాణంలో శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి గారి విరచితమైన మీనా నవల నుంచి మనం ఒక్కొక్క అధ్యాయం గురించి ముచ్చటించుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఈ వారం కథలోకి వద్దాము. సరే, ఈ వారం కథలోకి ప్రవేశించే ముందర గత వారం జరిగిన సంఘటనని మనం మళ్ళీ పునశ్చరణ చేసుకుందాం. మీనా నిమ్మలూరు తన మేనత్తగారింటికి వస్తుంది. అక్కడ తను పిల్లలందరితోటి వాళ్ళ అత్తయ్యతోటి సరదాగా కలిసిపోతుంది. ముఖ్యంగా పెద్దమ్మాయి అయిన రాజేశ్వరితో తనకు బాగా స్నేహం కుదురుతుంది. అదే రోజు రాత్రి తనను తనతో పాటు బండిలో నిమ్మలూరు దాకా ప్రయాణం చేసిన వ్యక్తి, తనను బస్సులో తనను వెంబడించి వచ్చిన వ్యక్తి తన బావ అంటే మేనత్త కొడుకు కృష్ణారావు అని తెలుసుకుంటుందన్నమాట మీనా. పైగా అతను తన మేనత్తతో, ఈ అమ్మాయి అంతా వాళ్ళ అమ్మ పోలికే, అయినా ఈ అమ్మాయి ఇక్కడ ఎక్కువ రోజులు ఉండడం నాకంతగా ఇష్టం లేదు, వెంటనే పంపించేద్దాము అని తల్లితో అనడం వింటుంది. అది చూసి మీనాకి చాలా ఇదిగా అనిపిస్తుంటుందన్నమాట, కో కోపంగా అనిపిస్తుంది. అదే మాట రాజేశ్వరి అంటే వాళ్ళ అత్త పెద్ద కూతురుతోటి అంటుందన్నమాట. ఎలాగైనా అతనికి నేను లెసన్ నేర్పించాలి, ఒక గుణపాఠం నేర్పించాలి, నన్ను ఇంత మాట అంటాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ప్రస్తుతంలోకి వద్దాం. ఇవన్నీ మనం మీనా మాటల్లోనే చెప్పుకుంటాం కాబట్టి అదే రకంగా చెప్తున్నాను. మీనా ఏమంటుందంటే, నేను నిమ్మలూరులో ఉన్నది వారం పది రోజులే, కానీ ఈ స్వల్ప వ్యవధే నా జీవన స్రవంతిని విభిన్న మార్గానికి తిప్పింది. నా భవిష్యత్తుకి ఒక మైలురాయిగా నిలబడిపోయింది. మనిషి మనుగడలోని మహావిచిత్రం అదే. రోజులు, వారాలు, సంవత్సరాలు అసంఖ్యాకంగా ఎలాంటి మార్పు లేకుండా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఎక్కడో ఒకచోట చిన్న మెలిక ఏర్పడుతుంది. దాన్నుంచి తప్పించుకోవడానికి శక్తి కొద్దీ గింజుకుంటాడు మనిషి. ఆ తర్వాత అది జీవితంలో ప్రధానాంశమై కూర్చుంటుంది. దాదాపు ఇరవై సంవత్సరాలు అమ్మ సొసైటీలో నేను నేర్చుకోలేనివి, గుర్తించలేనివి ఇక్కడ గమనించడం జరిగింది. అవి అతి చిన్న విషయాలే కావచ్చు, మామూలు జీవితంలో వాటికి అట్టే ప్రాధాన్యత లేకపోవచ్చు. కానీ వాటి ప్రభావం మన మీద మనకు తెలియకుండానే అపారంగా ఉంటుంది అని మ ఉంటుందనేది మరవకూడని సత్యం. నేను వచ్చిన ఒకటి రెండు రోజుల్లో కమలత్తయ్య రాజేశ్వరి మధ్యగల అనుబంధం ఎంత సున్నితమైందో, ఎంత విలువైందో గ్రహించాను. నిజానికి అత్తయ్య అసలు మితభాషిణి. ఆవిడ ఇంటి విషయాల గురించి పెద్ద కొడుకుతో అప్పుడప్పుడు చెప్పడం తప్ప మిగతా వేళల్లో అట్టే మాట్లాడినట్టుగాని, అసలు మాట్లాడాలని ఆసక్తి ఉన్నట్టుగాని కనిపించలేదు. కానీ పిల్లల్ని రాజు, మధు, మణి అని పిలవటంలోనూ, ఆ పిలుపులోనూ నాకు సృష్టిలోని మాతృత్వపు మమత అంతా ప్రతిధ్వనిస్తున్నట్టుగా కనిపించేది. వాళ్ల మధ్య అనవసరమైన అతి మర్యాదలు లేవు. మనసులో ఒకటి ఉంచుకుని పెద్దల ముందు మన్నన కోసం మరోటి మాట్లాడాల్సిన అవసరమేమీ లేదు వాళ్లకి. పిల్లలు పిల్లలుగానే ఉన్నారు, తల్లి అంటే తల్లిగానే ఉంది. మళ్ళీ అత్తయ్య అంత చదువుకున్న మనిషి కూడా కాదు. పిల్లల పెంపకం విషయంలో ఆవిడ అట్టే శ్రద్ధ తీసుకుని క్రమశిక్షణతో తీర్చిదిద్దుతున్నట్టు కూడా నాకు అనిపించలేదు.
ఎప్పుడూ ఇంటి పనులతో మునుగుతూ తేలుతూ వంటావార్పుతో సతమతమయ్యే మనిషిలా ఉంది. అయినా సరే పిల్లలంతా బుద్ధిమంతులుగానే ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతారు. ఏ వేళప్పుడు ఎలా ప్రవర్తించాలో వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. ఒకటి మాత్రం నిజం, మా ఇంట్లో నాకు జరిగినంత గారాబం ఇక్కడ వీరెవరికీ లేదు. అమ్మ, నాన్నగారు, నౌకర్లు అంతా నన్ను అందలం ఎక్కించి అత్యంత ఉన్నతంగా చూస్తారు. ఇక్కడ వీళ్ళ అవసరాలు తీర్చడం మినహా ఇక వాళ్ళ గొడవ ఎవరూ పట్టించుకోరు. కానీ వాళ్ళకి ఇంట్లో ఉన్నంత చనువు, స్వతంత్రం గాని స్వతంత్రం నాకు మా ఇంట్లో ఉన్నాయా అనే అనుమానం రాసాగింది. నేను ఏ పని చేయబోయినా లక్ష వైపులా ఆలోచిస్తాను. నేను చేయబోయే పని నాన్నగారికి నచ్చుతుందా? అమ్మ ఏం బాధపడదు కదా? తాయారమ్మ వాళ్ళు ఏమీ అనుకోరు కదా? నేను నలుగురిలో నవ్వుల పాలు అవను కదా? ఇలా నా ఆలోచనలు పరిపరి విధాలా పరుగులు పెడతాయి. పాదరసంలా చేతినుంచి జారిపోయే ఈ ఆలోచనలు తిరిగి చేజిక్కించుకునే లోపలే ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోయిన సమయాలు, ఆ తర్వాత నాకెందుకు పనికిరావని నాలో నేను మదనపడిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చు నేను ఊహించి కావాలని కలలుగనే తల్లిలా ఉంది కమలత్తయ్య. రాజేశ్వరిని చూస్తే మా అమ్మ తను కోరుకునే కూతురు ఇలా ఉండాలి అని అనుకుంటుందేమో. రాజేశ్వరి పిల్లలు అంతా నన్ను వదిన అని పిలుస్తారు. ఆ వదిన అన్న పిలుపులో నాకు ఆప్యాయత, ఆదరణ, చనువు, స్నేహం ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. పట్నంలో ఎప్పుడూ మిస్ మీనా అని పిలిపించుకోవడానికి అలవాటు పడిన నాకు ఈ బంధుత్వాన్ని సూచించే పిలుపు వీనుల విందుగా ఉంది. వచ్చిన రోజు రాత్రి కృష్ణ పడుకునే మంచం తెచ్చి నాకు విడిగా పక్కవేసే ఏర్పాటు చేస్తుంటే నేనే వద్దని తిరస్కరించాను. పిల్లలందరి మధ్య రాజేశ్వరి పక్కన బెడ్డింగ్ పరుచుకుని పడుకున్నాను. కృష్ణ అవతలి గదిలో తన పక్క మీద పడుకున్నాడు. అత్తయ్య పిల్లలకి ఆ చివరగా గుమ్మం దగ్గరగా పడుకుంది. బయట సన్నగా వాన పడుతున్న శబ్దం వినిపిస్తోంది. రాజేశ్వరి నేను చీకటిలో కంఠాలు తగ్గించి ఎవరికీ నిద్రాభంగం కాకుండా చాలాసేపు మాట్లాడుకున్నాం. రాజేశ్వరి మా అమ్మ గురించి, నాన్న గురించి, నా కాలేజీ గురించి, నా స్నేహితుల గురించి ఎన్నెన్నో కబుర్లు అడిగింది. నాకు ప్రాణ స్నేహితులంటూ ఎవరూ లేరని నేనంటే రాజేశ్వరి నమ్మలేదు. కొంతసేపటికి రాజేశ్వరి నిద్రపోయింది. బయట చిన్నగా శబ్దం చేస్తూ పడుతున్న వానచప్పుడు వింటూ నిద్రపోతున్న రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకుని పడుకుని ఉన్న నేను చాలాసేపు మెళకువగానే ఉండిపోయాను. మాతో పోల్చి చూస్తే వీళ్ళు చాలా లేమిలో ఉన్నట్టే లెక్క. కాని వీళ్ళని ఆ లేమి ఏమీ బాధిస్తున్నట్టుగా నాకు కనిపించలేదు. వీళ్ళింట్లో ఖరీదైన వస్తువులు లేవు నిజమే, కాని వీళ్ళందరి ముఖాలలో అనిర్వచనీయమైన తృప్తి. ఆ సంతృప్తి, శాంతి వీళ్ల ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంత బాధా జుగుప్సాభరితము అని చెప్పబడే బీదరికాన్ని వీళ్ళు తెలివిగా, యుక్తిగా మచ్చిక చేసుకున్నట్టు కనిపించసాగింది. మర్నాడు పిల్లలంతా భోజనం చేసి స్కూలుకు వెళ్ళిపోయారు. నేను రాజేశ్వరి కూడా తినేశాం. రాజేశ్వరి వంట ఇంట్లో అత్తయ్య అత్తయ్యకు ఏదో సాయం చేస్తోంది. నేను గదిలో కూర్చుని నాన్నగారికి ఉత్తరం రాస్తున్నాను. నాన్నగారు, నిమ్మలూరు వచ్చేశాను. ఈ ఊరు, ఈ పరిసరాలు నాకు అద్భుతంగా ఉన్నాయి. అత్తయ్య నాకు చాలా నచ్చింది. రాజేశ్వరి నేను ఒకటి రెండు రోజుల్లో శరీరాలు వేరైనా ప్రాణం ఒకటిగా ఐక్యమైపోయాము అనడానికి ఏమాత్రం సందేహం లేదు.
మొదటి చూపులోనే రాజేశ్వరి నేను ఒకరిని ఒకరం గాఢంగా ప్రేమించుకున్నాం. పిల్లలంతా నాకు నచ్చారు. మీరు చెప్పని ఏనాడు మాట వరుస కూడా అత్తయ్య ఇంట్లో కృష్ణ అనే వ్యక్తి ఒకడున్నాడని, అతని మీద ఈ సంసారం చాలా ఆధారపడి ఉందని, పొరపాటును కూడా నాకు మీరు తెలియనియని ఆ వ్యక్తి సంగతి నాకు అనవసరం. అందుకని అతని ప్రసక్తి ఈ ఉత్తరంలో స్ట్రైక్ ఆఫ్ చేస్తున్నా. నాకు ఒక రకంగా మీ మీద అంతులేని కోపంగా ఉంది. ఇంకో రకంగా మితిలేని కృతజ్ఞతతో చేతులు జోడిస్తున్నాను. కోపం ఎందుకంటారా? ఇన్ని సంవత్సరాలు ఇంత ఆత్మీయుల నుంచి నన్ను దూరం చేసి మీరు వంచించినందుకు, ఇన్ని రోజులకైనా ఈ అవకాశం నాకు లభింపజేసినందుకు కృతజ్ఞతలు. అమ్మ దగ్గర నుంచి ఉత్తరం రాగానే నాకు టెలిగ్రామ్ ఇవ్వడం మర్చిపోకండి. సర్వదా మీ ఆశీర్వచనములు కోరే మీ కుమార్తె మీనా. ఉత్తరం కవర్లో పెట్టి అంటిస్తుండగా గదిలోకి రాజేశ్వరి వచ్చింది. వస్తూనే, వదినా అన్నయ్యకి అన్నం తీసుకువెడుతున్నాను, నువ్వు కూడా వస్తావా నాతో అంది. కవరు మీద అడ్రస్ వ్రాయబోతున్న నేను తలెత్తి చూశాను. ఎదురుగా నిల్చుని ఉన్న రాజేశ్వరి చేతిలో నాలుగు గిన్నెలది జర్మన్ సిల్వర్ క్యారియర్ ఉంది. అదేం భోజనానికి ఇంటికి రాడా అన్నాను. పని చాలా ఉంటే రాడు, వస్తావా నువ్వు, ఇద్దరం కలిసి వెళ్ళవచ్చు, ఎక్కువ దూరం లేదు, డొంక వెంబడి వస్తుంటే మీ బస్తీ వాళ్ళు షికారుకు వెళ్ళినట్టు సరదాగా ఉంటుంది, నువ్వు మా తోట చూసినట్టు కూడా ఉంటుంది అంది. తోట అంటే పూల తోట, ఏ ఏ పూలున్నాయి అన్నాను ఉత్సాహంగా. రాజేశ్వరి ముఖం చిన్నబుచ్చుకున్నట్టు తలదించుకుని, పూలతోట కాదు కూరగాయల తోట అంది. ఓ కూరగాయల అనబోయిన నేను నాలుక చివర మాటనాపుకుని సరే పద అన్నాను. నేను వెళ్ళి మూలనున్న చెప్పులు వేసుకుంటుంటే రాజేశ్వరి ఇబ్బందిగా చూస్తూ, చెప్పులు వదిలేస్తేనే బావుంటుందేమో, వెళ్లే దోవలో మధ్య మధ్య నీళ్లు బురద ఉంటాయి, అవి పాడైపోతాయి అంది. చెప్పులు లేకుండా నేను ఇంట్లోనే నడవను, చెప్పులు వదిలేసిన పాదాలతో గచ్చు నేల మీద నడిస్తేనే నాకేమిటోగా ఉంటుంది, అలాంటిది ఈ ఆరుబయల్లో ఈ బురదలో పాదం పెడతానా? రాజేశ్వరి భయం నేను గ్రహించాను. బంగారంలా మెరిసిపోతూ సుకుమారంగా ఉన్న ఈ జరీ చెప్పులు బురదకి ఆ నీళ్లకి పాడవుతాయని భయమేమో. ఇవి పోతే ఇంకోటి కొనుక్కుంటానంతేగాని కాళ్లకవి లేకుండా నడవటమే. అందుకే రాజేశ్వరి హెచ్చరికకి జవాబుగా చిరునవ్వు నవ్వేసి నేను బయలుదేరాను. బయట వాతావరణం చాలా హాయిగా ఉంది. వాన పడటం లేదుగాని ఇంకా దట్టంగా పట్టిన మబ్బులు విడిపోలేదు. గాలి రయ్యమని వీస్తోంది. మేం వెడుతున్న దారిలో అక్కడక్కడా చిన్న చిన్న కాలువలున్నాయి. వాటిలో ఎక్కడ్నుంచో వస్తున్న వాననీరు సర్రున ప్రవహిస్తూ ప్రవహిస్తూ పోతూ ఉంది. నీళ్లు నిర్మలంగా అడుగున ఇసుక కనిపిస్తూ స్వచ్ఛంగా ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా నేను రాజేశ్వరి హెచ్చరికతో చెప్పులు తీసుకుని చేత్తో పట్టుకుని చీర కుచ్చిళ్లు మరో చేత్తో మోకాళ్ల వరకు పట్టుకుని నడిచాను. రాజేశ్వరి వద్దన్నా వినకుండా నేనెక్కడ పడిపోతానో అన్నట్టు నా చేయి గట్టిగా పట్టుకునేది. కాలువలు దాటి డొంక వెంబడి సాగిన పాట చాలా అందంగా ఉంది. ఎటు చూసినా ఆకుపచ్చగా సజీవంగా కనుల పండువగా ఉంది. తీరా తోట దగ్గరకు వచ్చేసరికి నాకు హఠాత్తుగా జ్ఞాపకం వచ్చింది. ఆ రోజు నేను వచ్చేటప్పుడు కృష్ణ బండిలోంచి దిగి వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా ఉడాయించింది ఈ తోటలోకే కాబోలు. పువ్వులు లే లేవన్నావు, ఇంత మంచి వాసన ఎక్కడి నుంచి వస్తోంది అన్నాను తోటలో అడుగు పెడుతుండగా అక్కడ మరీ చిత్ర విచిత్రమైన సువాసనలు గాలిలో తేలి వస్తున్నాయి. గుండెల నిండా అప్రయత్నంగా గాలి పీల్చుకున్నాను. పువ్వులున్నాయి, అసలు లేకపోలేదు అంది రాజేశ్వరి. ఇద్దరం తోటలోకి వచ్చాం. ఆ ప్రదేశమంతా ఎన్నెకరాలో, దాని వైశాల్యం ఎంత ఉంటుందో నాకు తెలియదుగాని కనుచూపు మేర వరకు అన్ని చెట్లున్నాయి. వాటిలో పనస, జామ, నిమ్మ మొదలుకొని సీతాఫలం, ములగ చెట్ల వరకు ఉన్నాయి. ఆ చెట్లను జాగ్రత్తగా పహరా వేస్తూ కోటగోడలా రక్షణ కల్పిస్తున్నట్టు ఐదున్నర అడుగుల ఎత్తు వరకు ముళ్ళున్న ఇనప తీగ అల్లబడి ఉంది. ఆ తీగకి పెద్ద పెద్ద సూదుల్లాంటి ముళ్లతో అడవతీగ దట్టంగా పాకి ఉంది. తెలియక ఏ అమాయకుడైనా తోటలో ప్రవేశించి ఏ పళ్ళు పువ్వులో ఎత్తుకుని కంచెమీదుగా పారిపోవాలంటే ఆ ముళ్లతీగ వంద ఇంజెక్షన్లు ఒకేసారి గుచ్చుతుంది. వాడి ప్రాణం హరియమనాల్సిందే. ఎదురుగా పెద్ద వేప చెట్టు ఉంది. దాని చుట్టూ ఎత్తుగా గట్టులా కట్టి గచ్చు వేసి నునుపు చేశారు. వేప చెట్టుకెదురుగా పెద్ద పాక ఉంది. ఆ పాక మీద బీరాసొరాపాదులు పాకి ఉన్నాయి. అవేం కనిపించకుండా పువ్వులున్నాయి. గడ్డి కప్పిన ఆ తాటాకుల పాక మీద ఆ తీగలు వింత సోయగంతో ఊగులాడుతున్నట్టుగా అనిపించింది నాకు. రాజేశ్వరి క్యారియర్ తెచ్చి వేప చెట్టు దగ్గరున్న గట్టు మీద పెట్టింది. ఆ చుట్టుపక్కల మరెవరూ కనిపించలేదు. అక్కడ ఉన్నట్టున్నారా అని నేను వెంటరాగా అటువైపు వెళ్ళింది. పాకకు కుడివైపుగా కొన్ని గజాలు దాటి వెళ్తే అక్కడంతా కూరగాయల మొక్కలున్నాయి. నేను క్షణంసేపు ఊపిరి పీల్చడం మర్చిపోయిందల్లా అలానే నిలబడ్డాను. అక్కడ తోటకూర నుంచి క్యాబేజీ, కాలీఫ్లవర్ వరకు అన్ని కూరగాయలు ఉన్నాయి. వాటన్నిటికీ ఎడంవైపుగా పెద్దగా చేసిన మడిలో కృష్ణ మరో ఇద్దరూ కలిసి చిన్న చిన్న మొక్కలు వరుసగా క్రమపద్ధతిగా పెడుతున్నారు. ఏమిటా మొక్కలు అని అడిగా రాజేశ్వర్ని. వంగ, టమాటా అంది. వంగి పనిచేస్తున్న వాళ్ళు వెనక వచ్చి నిలబడిన మా ఇద్దరినీ చూడలేదు. అన్నయ్య అన్నం తెచ్చా అంది రాజేశ్వరి. రాజేశ్వరి గొంతు అసలే మృదువుగా ఉంటుంది. దానికి తోడు అన్నగారితో మాట్లాడేటప్పుడు ఉండే అణకువ, నమ్రత ఇంకో వింత మాధుర్యాన్ని తెచ్చిపెట్టాయి. కృష్ణతో మాట్లాడేటప్పుడు రాజేశ్వరి మాటల్లో ఒక విధమైన గారాబం ప్రతిధ్వనించటం కూడా నేను గమనించకపోలేదు. చేతుల నిండా మట్టితో ఉన్న కృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. ఆపేక్షగా చెల్లెలి వైపు చూసిన ఆ కళ్ళు పక్కన నిలబడి ఉన్న నన్ను గమనించగానే చిట్లించినట్టు వెంటనే అవతలికి తిరిగేసినాయి. వస్తున్నా అక్కడ పెట్టు అన్నాడు. రాజేశ్వరి నేను తిరిగి వేప చెట్టు దగ్గరికి వచ్చాం. నేను ఆ గట్టు మీదనే క్యారియర్ పక్కగా కూర్చున్నా. రాజేశ్వరి వెళ్లి లేతగా ఉన్న అరిటాకు ఒకటి తీసి కడిగి తెచ్చి క్యారియర్ దగ్గర పెట్టింది. పాకలోకి వెళ్లి గ్లాసుతో నీళ్లు తెచ్చింది. ఈ లోపల కృష్ణ కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చాడు. ఎంత నిర్లక్ష్యంగా కూర్చోవాలనుకున్నా నేనక్కడ కూర్చోలేకపోయాను. లేచి వెళ్లి రాజేశ్వరి దగ్గరగా నిలబడ్డా. కానీ రాజేశ్వరి నేను నిల్చున్నట్టు నా ప్రక్కన నిలబడలేదు. వెళ్లి క్యారియర్ విప్పి అతనికి వడ్డించింది. కృష్ణ భోంచేస్తున్నంతసేపు అక్కడే నిలబడింది. కృష్ణ కొద్దిగా వెనగ్గా నిలబడి ఉన్న నేను అతన్ని పరీక్షగా చూడసాగాను. వెనక నుంచి చూస్తే అతని భుజాలు, ఆ వంపు చాలా అందంగా ఉంటాయి. ఎంత నిర్లక్ష్యంగా, ఎంత గబగబా భోజనం చేసేస్తున్నాడు. అతనికి కావాల్సింది అన్నం. అది ఎందులో తింటున్నాను, ఎక్కడ కూర్చుని తింటున్నాను అనే ధ్యాసే ఉన్నట్టు లేదు.
డైనింగ్ టేబుల్ లేదు, కుర్చీలు లేవు, తళతళా మెరిసే గాజు పళ్ళాలు లేవు. మాకవి భోజనంలో ఒక భాగంగా కనిపిస్తాయి. డైనింగ్ టేబుల్ మీద గుడ్డ శుభ్రంగా ఉంచకుండా మాకు డిన్నర్ డిన్నర్ సర్వ్ చేస్తానని ఒక వంటవాణ్ణి మా అమ్మ ఉద్యోగంలోంచి తీసిపారేసిన సన్నివేశం నాకు గుర్తుకు వచ్చింది. ఇక వెడదామా పరధ్యానంగా ఆలోచిస్తున్న నా దగ్గరికి వస్తూ అంది రాజేశ్వరి. ఉలిక్కిపడి చుట్టూ చూశాను. కృష్ణ భోజనం ముగించుకుని వెళ్ళిపోతున్నాడు. తోటలోకి వచ్చి ఇంతసేపైంది. అతను కన్నెత్తి నా వైపు చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. అసలు నా ఉనికినే గుర్తించలేని వా గుర్తించిన వాడిలా ఊరకుండిపోయాడు. ఇది గుర్తుకు వచ్చేసరికి నాకు ఒళ్ళు మండింది. ఇంకెవరైనా అయినట్టయితే ఎంత చక్కగా తోటంతా తిప్పి చూపించేవాళ్లేమో. రాజేశ్వరి అరే మర్చిపోయా, ఇప్పుడే వస్తా ఉండు వదినా అంటూ కృష్ణ వెళ్ళిన వైపు పరిగెత్తింది. పది నిమిషాల తర్వాత చెంగులో ఏమిటో మూట కట్టుకుని వచ్చింది. ఏమిటవి అన్నాను. సన్నజాజి మొగ్గలు అంది. ఇద్దరం కలిసి బయటికి వచ్చాం. రాజేశ్వరి దోవ పొడుగునా ఏదో అడుగుతూనే ఉంది. నేను వచ్చేటప్పుడు చెప్పినంత ఉత్సాహంగా జవాబులు చెప్పలేదు. అదిగో కాలువ వస్తోంది, విప్పు విప్పు నీ పాదరక్షలు అంది రాజేశ్వరి నవ్వుతూ. నేను నవ్వలేదు. చెప్పులు విప్పి చేత పట్టుకున్నా, చీర కుచ్చిళ్ళు ఎత్తి పైకి పట్టుకున్నా. కాలువ దాటుతుండగా హఠాత్తుగా అడిగా, రాజు మీ అన్నయ్యకి నేను రావడం ఇష్టం లేదా, నిజం చెప్పు అన్నా. నడుస్తున్న రాజేశ్వరి హఠాత్తుగా ఆగిపోతూ అదేమిటి అంది. నేను వచ్చినప్పటినుంచి చూస్తూనే ఉన్నా, మీరంతా ఇంత ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. నేను మీకు కొత్తగా గాని నాకు మీరు కొత్త అని గాని అనిపించటం లేదు. ఇప్పుడు చూడు, నేను తోటకు వచ్చినా కనీసం మర్యాదకైనా ఒక చిన్న మాట మాట్లాడలేదు. మాలో ఎంత కోపంగానే ద్వేషంగానే ఉంటే తప్ప అలా మాట్లాడటం మానేయం. వదినా రాజేశ్వరి నా చేయి పట్టుకుంది. నేను కూడా ఆగిపోయాను. ఇద్దరం గలగలమని పారుతున్న ఆ నీళ్ల కాలవలో ముఖాముఖి నిలబడ్డాం. రాజేశ్వరి ముఖం ఎర్రబడింది. దెబ్బతిన్న దానిలా చూస్తూ అంది, అదేం కాదు వదినా, అన్నయ్యకి మొహమాటం చాలా ఎక్కువ, అంతకంటే ఇంకేం లేదు. మొహమాటమా లేక గర్వపోతుతనమా అన్నాను మధ్యలోనే. నువ్వు రెండు రోజులుండు, మా అందరికంటే వాడే బాగా మాట్లాడతాడని నువ్వే ఒప్పుకుంటావు కంగారుగా గబగబా అంది. అవసరం లేదు, నన్ను ఒకసారి నిర్లక్ష్యపరిచిన వాళ్ళని నేను మళ్ళీ జీవితంలో కన్నెత్తి చూడను. రాజు, నువ్వు నా బలహీనతను ఇంకేదైనా అను. నాకు చాలామంది విషయంలో మొదటి చూపులోనే స్థిరమైన అభిప్రాయం ఏర్పడుతుంది. అది ఓ పట్టాన మారడం అంటూ జరగదు. నిజం చెప్పాలంటే మీ అన్నయ్య నాకు నచ్చలేదు. పద వెడదాం, ఇక ఈ మాట మనం ఎత్తొద్దు అనేశాను. విన్నారుగా ఈ వారం మీనాలోని జరిగిన సంఘటన, మీనా కథలోని ఈ సంఘటనలను, మీనా అనుభవాలను. వచ్చే వారం ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మీనా తన అభిప్రాయం కృష్ణ మీద మార్చుకుంటుందో లేదో అంతవరకు వేచి చూడాల్సింది. సరే, ఉంటాను. నమస్కారం.